హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక 3 కంపెనీల గురించి అయితే చెప్పబోతున్నాను. చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఇది. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇందులో మొదటి కంపెనీ వచ్చి కోల్గేట్, ఓకేనా. ఈ మధ్య చాలా రోజుల క్రితం కోల్గేట్లో కావాలని అలాగే క్యాడ్బరీలో కావాలని jobs చాలామంది మనకు కామెంట్ చేశారు. సో అప్పుడు నేను ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే బ్లూ ఓషన్ సంబంధించి రేపు జరగనున్నాయి ఇంటర్వ్యూస్ త్వరలో. సో అది ఎక్కడ, ఏ క్వాలిఫికేషన్ ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను. సో నేను ఈ వీడియో చేసే ముందు వాళ్ళని కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. సో ఆయన ఒక 2 మినిట్స్ మాట్లాడారు. సారు బిజీగా ఉన్నాడు కాబట్టి కాల్ కట్ చేసేసాడు. సో నేను బ్లూ ఓషన్కి వెళ్ళాలంటే, I mean కోల్గేట్కి వెళ్ళాలంటే ఏమేమి కావాలి, అలాగే వేరే సంబంధించిన ఉన్నాయి కదా మిగతా రెండు కంపెనీస్, సో వాటికి ఏం కావాలి క్వాలిఫికేషన్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రీసెంట్గా ఏంటంటే సో ఈ EEE, BE, BTech, అలాగే EEE, అలాగే ECE ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా మనకు తరచుగా కామెంట్స్ అనేవి చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో మీకు కవర్ చేస్తాను క్లియర్గా. సో ఎలా అప్లై చేసుకోవాలి, కాంటాక్ట్ నెంబర్ ఏంటి, అలాగే వాళ్ళొక ఐడి ఇచ్చారన్నమాట, URL ID. So దానికి మీరు అప్లై చేసుకోవాలి. సో ఇవన్నీ క్లియర్గా మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. ఎందుకంటే ఈ EEE, BTech, BE, mechanical ఈ సంబంధించిన కంపెనీ ఏంటంటే సో మొత్తం 24 jobs అయితే ఉన్నాయన్నమాట. అంటే 24 కేటగిరీకి సంబంధించిన jobs అయితే చాలా ఉన్నాయి. అలాగే ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువ అడుగుతున్నారు. అలాగే శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి, 24,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవన్నీ క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే సో దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, ఓకేనా. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సో మన ఛానల్లో మానిటేషన్కి దగ్గరలో ఉంది, నాకు ఇంకో 100 అవర్స్ అనేది రావాల్సి ఉందన్నమాట, వాచింగ్ అవర్స్. సో దయచేసి దాన్ని కంప్లీట్ చేయగలరని చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. సో నేను 1.5 ఇయర్ నుంచి నేను ఎలాంటి ఇన్కమ్ లేకుండా సో నా ఓన్ మనీతోనే చాలా ఊర్లకు వెళ్ళి నేను జాబ్ గురించి కావచ్చు, వ్లాగ్స్ కావచ్చు తీసుకొచ్చి మీకు ప్రొవైడ్ చేశాను. సో నాకు ఇన్ని రోజుల కష్టానికి ఏంటంటే సో మానిటేషన్కి దగ్గరలో ఉంది, నాకు ఇంకా లాస్ట్ 100 అవర్స్ అనేటివి రావాల్సి ఉంది. సో నేను ఏదైనా వీడియో కానీ మీకు పోస్ట్ చేసినప్పుడు సో వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, వచ్చిన వెంటనే చూడడానికి అయితే ట్రై చేయండి, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా అవుతుందన్నమాట. సో ఫర్దర్గా నాకైతే ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. సో దాని ద్వారా ఏదైనా ఇన్కమ్ వస్తే దాన్ని బేస్ చేసుకొని నేను ఇంకా ఎక్కువ తిరిగి నేను మీకు జాబ్ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకైతే నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్. అలాగే ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తే నోటిఫికేషన్ రూపంలో అందరికన్నా ముందుగా, ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ కోల్గేట్ కంపెనీ గురించి అయితే చూద్దాం, తర్వాత మిగతా కంపెనీ గురించి అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఈ కోల్గేట్ కంపెనీలో సింపుల్గా వీళ్ళు పాంఫ్లెట్ అనేది పంపించారు. సో మీకు క్లియర్గా కావాలంటే రేపు మార్నింగ్ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మాత్రమే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయన్నమాట. ఓకేనా? వాళ్ళు ఏ క్వాలిఫికేషన్, ఎంత ఏజ్ అనేది ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు. సో రేపు మార్నింగ్ జస్ట్ ఇంటర్వ్యూ అయితే ఉన్నాయని మాత్రమే చెప్పారు. మిగతాంతా అక్కడ తెలుసుకోవాలంట. సో మీరు చిన్న వాయిస్ క్లిప్ని అయితే వినగలరు.
హలో సార్, నమస్తే.
చెప్పండి.
సార్, మీరు బ్లూ ఓషన్ ఆఫీసరేనా?
చెప్పండి.
అదే సార్, మీరు రేపు 17th రోజున కోల్గేట్లో జాబ్ మేళ పెడుతున్నారనేసి రమ్మని చెప్పి ఆఫీస్కి ఒక పాంప్లెట్ ఒకటి వచ్చింది. సో అది జరుగుతుందా లేదా కనుక్కుందాం అనేసి సార్.
జరుగుతాయండి, రేపు రావాలండి ఆఫీస్.
నేనైతే ఇక్కడ jobs ఎక్కడెక్కడ ఉంటాయో తెలుసుకొని నేను వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో చాలామంది అడుగుతున్నారు కోల్గేటు క్యాడ్బరీ కావాలంటున్నారు, ఇంతవరకు దొరకలేదు. సో ఈ పాంప్లెట్ మా ఫ్రెండ్ పంపించాడు, ప్రతాపన్ పంపించాడు సూర్యాపేట నుంచి. సో ఒకసారి కనుక్కుందాం అనేసి కాల్ చేస్తున్నాను.
ఓకే, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి.
రేపు మార్నింగ్ రావచ్చా? అంటే రేపు మండే కదా,
రేపు మార్నింగ్ రావాలి,
ఇక్కడ ఆఫీస్కి రమ్మని చెప్పి చెప్పున్నారు, ఆడికి రావాలనా?
అక్కడికే రావాలి.
ఓకే, అదే కదా హెచ్డిఎఫ్సి బ్యాంకు పైన.
అవునండి అవునండి.
Okay sir, thank you sir.
Okay okay.
Sir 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 ఒక మాట, క్వాలిఫికేషన్ ఏదైనా చెప్పగలరా? ఇక్కడ ఏం చెప్పలేదు క్వాలిఫికేషను.
ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం, mega jobs mela Colgate, June 17, 2024, Blue Ocean office, Tada. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు తడలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన వీళ్ళది బ్లూ ఓషన్ ఆఫీస్ అనేది ఉంది. సో మీరు ఏ క్వాలిఫికేషన్లో కావచ్చు, అందరూ తప్పకుండా అక్కడికి వెళ్ళాల్సిందే. అక్కడికి వెళ్తేనే మీకు jobs అనేది వస్తుందన్నమాట. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద ఫోన్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఈ 3 నెంబర్స్లో మీరు ఏదో ఒక నెంబర్కి అయితే కాల్ చేసి వెళ్ళండి. ఓకేనా? కాల్ చేయకుండా మాత్రం రావద్దు. దగ్గర వాళ్ళైతే నో ప్రాబ్లం, కొంచెం దూరం వాళ్ళు కాల్ చేసి మాత్రమే రండి. సో 100% అయితే రేపు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. సో నేను మాట్లాడడం జరిగింది. సో మీరు విన్నారు కదా, ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ అనమాట ఈ కోల్గేట్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్? మనం నెక్స్ట్ ఈ CIEL ఈ కాంట్రాక్ట్లో కొన్ని jobs అయితే ఉన్నాయి. సో అదేంటో చూద్దాం. Opening for PE, BTech, auto, mechanical engineers. Work location Irungattukottai, SIPCOT, అంటే చెన్నైలో ఒక ఏరియా అనమాట. Job role GET role, eligible 2023 and 2024, PO, all clears only.
ఫ్రెండ్స్, ఇక్కడ PO అంటే పాస్ అవుట్ అనమాట, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడొచ్చు, స్టైపెండ్ వచ్చి 24,000 ఇస్తున్నారు పర్ మంత్కి. అలాగే general shift only, duty timing వచ్చి 9 to 5:30 PM. ఇంకా జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. ఓకేనా? ఇదే కాంట్రాక్ట్లు వేరే లొకేషన్లు కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఓపెనింగ్ ఫర్ BE, అలాగే బీటెక్, EEE, అలాగే ECE. Work location Tambaram MEPZ. Job role purchase executive, eligible all clears only. ఓకేనా? ఆల్ క్లియర్స్ అంటే మీకు ఎలాంటి బ్యాక్లాగ్స్ అనేది ఉండకూడదు, తప్పకుండా మీరు పాస్ అయ్యే రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఏజ్ చూడొచ్చు, 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు అయితే తీసుకుంటారు. వీళ్ళకి వచ్చి స్టైపెండ్ వచ్చి 15.5 ఇస్తున్నారు, జనరల్ షిఫ్ట్ ఓన్లీ. అలాగే టైమింగ్ చూస్తే 9 AM to 5:30 PM అనమాట. దీనికి వచ్చి ఎలిజిబుల్ వచ్చి జెండర్ వచ్చి మేల్ అలాగే ఫీమేల్స్ ఇద్దరైతే ఈ కంపెనీకి అయితే ఎలిజిబిలిటీ ఉందన్నమాట. ఇంతకుముందు వచ్చి ఓన్లీ మేల్స్ వరకే ఉంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ కింద నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు, 8220227348. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మిగిలిన వివరాలు కనుక్కోగలరు. ఫ్రెండ్స్, మనం మరొక కంపెనీ గురించి అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి, ఈ సెకండ్ పార్ట్ని, ఎందుకంటే ఇందులో చాలా కేటగిరీకి సంబంధించి అయితే jobs అయితే ఉన్నాయి. Job opening, we are hiring for an automotive industry, immediate joiners most are welcome. Qualification diploma, BE and BTech, relevant experience candidates preferable. Job location Chennai, Bengaluru, Hosur, Hubli. ఓకేనా? చెన్నై తప్ప మిగతా బెంగళూరు, హోసూర్, హుబ్లీ మొత్తం కర్ణాటక అండి. ఓకేనా? జాబ్ రోల్ వచ్చి పర్మనెంట్ రోల్, అలాగే జెండర్ వచ్చి మేల్ ప్రిఫరబుల్. నెక్స్ట్ చూద్దాం. ఈ jobs కన్నా మీరు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు, interested candidates can apply in this job link. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, ఈ లింక్ అయితే మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీ పూర్తి డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్టయితే ఆ ఫామ్ అనేది వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని ఇంటర్వ్యూకి అనేది పిలుస్తారన్నమాట. ఓకేనా? ఇదొక కంపెనీ. ఇప్పుడు మరొక కంపెనీ గురించి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, నంబర్స్, డిపార్ట్మెంట్ ఓపెనింగ్స్, అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ మూడు ఉంటాయి లైన్గా. ఫస్ట్ చూద్దాం, మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్లో jobs అయితే ఉన్నాయి. దీనికి వచ్చి 2 to 8 years అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. సెకండ్ వచ్చి ప్రొడక్షన్ OSS అంటే ఆన్ సైట్ సపోర్ట్, దీనికి వచ్చి 2 to 8 years experience అనేది ఉండాలి. థర్డ్ వచ్చి క్వాలిటీ ఇంజనీర్, దీనికి వచ్చి 3 to 7 years మీకు ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇందులో కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువ అడుగుతున్నారు. సో శాలరీస్ ఎంత ఇస్తారు అనేది కరెక్ట్గా తెలియదు.
అలాగే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఫోర్త్ వన్ వచ్చి FATP failure analysis, దీనికి వచ్చి 4 to 8 years ఉండాలి ఎక్స్పీరియన్స్. అలాగే ఫిఫ్త్ చూద్దాం. ఫిఫ్త్ వచ్చి ఆటోమేషన్ ఇంజనీర్, దీనికి వచ్చి 3 to 8 years experience అనేది ఉండాలి. అలాగే డిస్పెన్సింగ్ ఇంజనీర్, దీనికి వచ్చి 3 to 8 years experience అనేది ఉండాలి. ఇంకా సెవెంత్ వన్ వచ్చి వైర్ కట్ EDM, దీనికి వచ్చి 2 to 7 years experience ఉండాలి. అలాగే 8 వచ్చి షట్టర్స్ డిపార్ట్మెంటు, దీనికి వచ్చి 2 to 8 years అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకా 9 చూద్దాం. CNC process engineer, దీనికి వచ్చి 2 to 8 years అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకా 10th చూద్దాం. ఎలక్ట్రికల్ ఇంజనీర్, దీనికి వచ్చి 2 to 8 years experience అనేది ఉండాలి. ఇంకా 11th one చూద్దాం. Robotics engineer, 2 to 8 years experience అనేది ఉండాల్సి ఉంది. అలాగే 12th చూద్దాం. 12th వచ్చి ఇండస్ట్రియల్ ఇంజనీర్, దీనికి వచ్చి 2 to 8 years అనేది ఉండాలి. ఇంకా నెక్స్ట్ చూస్తే టెస్ట్ అండ్ ఎక్విప్మెంట్ ఇంజనీర్, దీనికి వచ్చి 2 to 8 years వరకు అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంకా 14 డిజైన్ ఇంజనీరింగ్, దీన్ని చూస్తే 4 to 8 years ఉండాలి ఎక్స్పీరియన్స్. అలాగే 15th technical programme management, దీనికి వచ్చి 6 to 10 years ఉండాలి ఎక్స్పీరియన్స్. ఇంకా 16th వచ్చి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, దీనికి వచ్చి 10 to 18 years వరకు అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. చాలా ఎక్కువ అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ వచ్చి 17th software engineer, దీనికి వచ్చి 3 to 8 years వరకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే దీనికి ఫ్రెష్ అయినా కానీ పర్వాలేదు, ఎవరైనా కొత్తగా జాయిన్ అయినా కానీ తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ 18 చూద్దాం. విజన్ ఇంజనీర్, దీనికి వచ్చి 3 to 8 years experience అనేది ఉండాలి. దీన్ని కూడా ఫ్రెష్ అయినా కానీ ఓకే తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చి 19 చూద్దాం. ఫిక్చర్ ఇంజనీర్స్, దీనికి వచ్చి 4 to 9 years వరకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. నెక్స్ట్ 20 వచ్చి క్యామ్ ప్రోగ్రామర్స్, దీనికి వచ్చి 3 to 7 years experience అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రతిదానికి ఎక్స్పీరియన్స్ని చాలా ఎక్కువ అడుగుతున్నారు. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే నాకు తెలిసి అయితే ఉండడం చాలా కష్టం అనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం. 21 లాజిస్టిక్స్ ఎగ్జిక్యూటివ్, దీనికి వచ్చి 2 to 8 years అనేది ఉండాలి ఎక్స్పీరియన్స్. ఇంకా 22 వచ్చి సేల్స్ ఎగ్జిక్యూటివ్, దీనికి వచ్చి 3 to 8 years experience అనేది ఉండాలి. ఇంకా 23 వచ్చి పర్చేస్ ఎగ్జిక్యూటివ్, దీనికి వచ్చి 5 to 10 years experience ఉండాలన్నమాట. సో ఇప్పుడు చెప్పిన అన్ని కేటగిరీలో మీకు ఏదైనా అనుభవంగా ఉన్నప్పుడైతే మీరు కింద దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంతకు ముందున్న దానికి మీరు లింక్ అనేది ఓపెన్ చేసి అప్లై చేసుకోవాలి. లేకుంటే ఇక్కడ చూడొచ్చు, కాంటాక్ట్ ta@hyatech.co.in, దీనికైనా మీరు వెబ్సైట్కి అయితే మీరు విజిట్ చేసి దీని గురించిన పూర్తి వివరాలను తెలుసుకోగలరు.
లేదంటే ముందు పేజీలో ఉన్న ఆ లింక్ని మీరు ఓపెన్ చేసి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అక్కడే మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ చూద్దాం. Urgent requirement in Sriperumbudur location. Wanted FLT operators 2 to 3 years experience to work in shift basis, salary ₹22,000. High reach operator 3 years experience, salary ₹26,000. Contact number 9710455545, అలాగే 9710433345. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు మిగిలిన వివరాలని కనుక్కోగలరు. అలాగే ఈ కంపెనీలో జాయిన్ అయితే మీకు food and transport facility available అని చెప్పి కింద ఇచ్చినారు. సో మీకు ఆన్ డ్యూటీలో మీకు ఫుడ్ కావచ్చు, అలాగే ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సో ఈ 2-3 కంపెనీలు మీకు ఏదైనా డౌట్ ఉంటే మరొకసారి ఫస్ట్ నుంచి వీడియోని చూడడానికి ట్రై చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకేమైనా కామెంట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాలో కూడా నన్ను ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. Thanks for watching.